కాలుకే మైండ్ మస్తు నొస్తుంది. అమ్మో, ఫుల్ కాలు వస్తుంది. ఏరిగింది కావచ్చు బొక్క.
తిరిగితే మొత్తం వస్తుంది ఇంకా.
అయ్యో, ఇక్కడ అంత ఉబ్బింది కదా.
ఏడున్నర ఉబ్బింది.
మరి ఏంది గింతగానం నొస్తుంది?
అటు గిట్లా ఇట్లా గిట్లా ఏలు గిట్లా పడ్డాయి కదా పట్టు.
అయ్యో అమ్మా. అమ్మా, నాకు కూడా వస్తుంది, నాకు కూడా వస్తాయి ఇంకా ఘోరంగా వస్తుంది. అబ్బా, వద్దు, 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 వద్దు.
హలో అండి, welcome to my channel Karimnagarpilla. మీరు చూస్తున్న ఈ వీడియోస్ అయితే 1 ఇయర్ బ్యాక్ వీడియోస్ అండి. ముందు వీడియో ప్రెగ్నెంట్ అని పెట్టాను కదా, అది 1 ఇయర్ బ్యాక్ వీడియో. ఇవి కూడా 1 ఇయర్ బ్యాక్ వీడియోస్ అండి. ఇది ప్రెగ్నెన్సీ టైంలో నేనైతే కింద పడిపోయాను. చాలా దెబ్బ తగిలింది నా కాలుకైతే, ఆల్మోస్ట్ కాలు ఇరిగింది అనుకున్నా.
కాలుకే మైండ్ మస్తు నొస్తుంది. అమ్మో, ఫుల్ కాలు వస్తుంది. ఏరిగింది కావచ్చు బొక్క.
తిరిగితే మొత్తం వస్తుంది ఇంకా.
అయ్యో, ఇక్కడ అంత ఉబ్బింది కదా.
ఏడున్నర ఉబ్బింది.
మరి ఏంది గింతగానం నొస్తుంది?
అటు గిట్లా ఇట్లా గిట్లా ఏలు గిట్లా పడ్డాయి కదా పట్టు.
అయ్యో అమ్మా. అమ్మా, నాకు కూడా వస్తుంది, నాకు కూడా వస్తాయి ఇంకా ఘోరంగా వస్తుంది. అబ్బా, వద్దు, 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 వద్దు.
నరం అయితే చాలా ఉబ్బింది. కాలు తీసి అటు పక్కకైతే అస్సలు పెట్టరాలేదు. మస్తు పెయిన్ వచ్చింది. కాలైతే కింద జారి పడ్డానండి, ఇంకేం అవ్వలేదు. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక నెక్స్ట్ డేనే కింద పడిపోయాను. సో ఇలా పట్టి తీసుకొస్తే అయితే కట్టిండు మా డాడీ అయితే. అప్పుడు నెక్స్ట్ డే ఈ పట్టి కట్టుకున్నాక నెక్స్ట్ డే నాకు రిలీఫ్ అనిపించింది. చాలా పెయిన్ ఉండే, కాలు ఇటు తీసి అటు పెట్టరాలేదు, కాలు ఇరిగిందేమో అనుకున్నాను. బట్ thank God luck బాగుండి అసలు ఏం అవ్వలేదు. ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే అయితే మా డాడీ నా కోసం ముంజలు అయితే తీసుకొచ్చిండు. ఫుల్ ముంజలు ఇంకా మ్యాంగోస్ చాలా తిన్నాను. రా మ్యాంగోస్ అయితే చాలా తిన్నాను. ఇంకా రా మ్యాంగోస్ అయితే ఫుల్ తీసుకున్నాను. ఉప్పు కారం వేసుకొని అయితే బాగా తిన్నాను, పుల్లటి పుల్లటి. అసలు నాకు అప్పటికి తెలీదు ప్రెగ్నెంట్ అని, అంటే 2 డేస్ బిఫోర్. ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక ఎలా ఉంటుందో అన్ని ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చి పెట్టిర్రు మా ఇంట్లో వాళ్ళైతే. ఇవన్నీ తినడమే ఇంకా. అండ్ ఈ వీడియోస్ అప్పుడే పెట్టచ్చు కదా, వన్ ఇయర్ తర్వాత ఎందుకు పెడుతున్నావు అనుకోవచ్చు చాలామంది. సో అప్పుడు నాకు హెల్త్ సరిగ్గా లేదు, చాలా సిక్గా ఉండే, సిమ్టమ్స్ వేరే ఉండే. అసలు ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా డిఫరెన్స్ ఉండే సిమ్టమ్స్ అయితే. అందుకే వీడియోస్ అన్నీ ఇంకా ఇప్పుడు ఎడిట్ చేసి పెట్టుకుందాము, మళ్ళీ చూసుకోవడానికి కూడా మనకు బాగుంటుంది కదా. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ, నేను ఏం కర్రీ చేసినా మస్తు స్మెల్ వచ్చేది, అస్సలు తినాలనిపించకపోయేది. ఒక 3 మంత్స్ అలానే ఉంది. 3 మంత్స్ తర్వాత మళ్ళీ ఇంకా సెట్ అయినాయి సిమ్టమ్స్ అయితే, అప్పుడు బాగా తినేదాన్ని. ఇవన్నీ ప్రెగ్నెన్సీ టైంలో నేను తిన్న ఫుడ్ అంతా షూట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది కూడా సిజ్లింగ్, ఇది కూడా చాలా సూపర్గా ఉంది. ఈ ఐస్ క్రీమ్ అయితే నా ఫేవరెట్ అయింది. వీడియోని అయితే లైక్ చేయండి.